Mass Tv news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం నుంచి సొంత గూటికి చేరిన గోరంట్ల పట్టణ మేజర్ పంచాయతీ సర్పంచ్ సరోజా నాగే నాయక్ కుటుంబ సభ్యులు, ఈయనతో పాటు పలువురు టీడీపీ తీర్థం పుచ్చుకున్న వైసీపీ నాయకులు, వార్డు మెంబర్లు. వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి దీనికి నిదర్శనమని అన్నారు. అప్పు చేసి సర్పంచ్ అయిన వాళ్ళు ఊర్లు వదిలిపోయే పరిస్థితి గత ప్రభుత్వంలో వచ్చింది. ఎన్జీఆర్ఎస్ పనులనే మాటే లేదు. గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో సర్పంచ్ నిధులు సర్పంచులకే దక్కుతున్నాయి. ఉపాధి హామీ పథకం కింద సీసీ రోడ్లు అయితేనేమి, బీటీ రోడ్లు అయితేనేమి అభివృద్ధి పరుగులు పట్టిస్తున్న కూటమి ప్రభుత్వం. అందుకే ఈ ప్రభుత్వంపై మగ్గు చూపుతూ ఈ ప్రభుత్వం చేసే అభివృద్ధి మెచ్చి తిరిగి సొంత గూటికి చేరానని నాగే నాయక్ అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం. జై తెలుగుదేశం. మరి ఈరోజు సొంత గూటికి సొంత గూటికి విచ్చేసిన సరోజా నాగేనాయక్ గారికి మరియు రమేష్ మరియు గంగాధర్ మరియు వార్డ్ మెంబర్స్ కు, అదేవిధంగా నా తోటి మహిళలకు, మిత్రులందరూ ఈరోజు బాయ్ బాయ్ వైసీపీ. ఈ ఐదేళ్లుగా వైసీపీ పాలన చూసాం. గత ఐదేళ్లుగా మరి అతి తక్కువ కాలంలోనే రాష్ట్రం అభివృద్ధి పనులు పరుగులు పెడుతుంది. అదేవిధంగా నియోజకవర్గంలో కూడా అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయనే విషయాన్ని గ్రహించి మనం ఇంకా వైసీపీ పార్టీలోనే ఉంటే భావి తరాలకు మనం మోసం చేసిన వారం అవుతాం, అన్యాయం చేసిన వారం అవుతాం, మనం ఎన్నుకున్న ప్రజలకు మనం మోసం చేసిన వారమని తెలుసుకొని అభివృద్ధికి చేదోడుగా ఉందామని తెలుసుకొని ఈరోజు మా నాయకులు, మా సీనియర్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ మన పార్టీని ఇంకా బలపరుచుకుందాం, వాళ్ళు మన పార్టీలోకి వస్తామంటున్నారు అని అందరూ కోఆర్డినేట్ చేసుకొని ఈరోజు మా నాయకుల సమక్షంలో ఈరోజు సరోజ నాయక్, నాగే నాయకు మరి ఇతరులందరూ ఈరోజు మన పార్టీలోకి చేరినందుకు తెలుగుదేశం పార్టీ తరఫున మీకు స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఏదైతే నమ్మకంతో మా పార్టీలోకి, ఇప్పుడు మన పార్టీలోకి చేరారో ఖచ్చితంగా మనం అందరం కలిసి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఒకప్పుడు గోరంట్ల అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే గోరంట్ల, మళ్ళీ మనం పూర్వ వైభవం తీసుకురాబోతున్నాం అన్న విషయాన్ని కూడా, ఇది ఒక శుభ సంకేతమైన విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, ఇంకా దగ్గరలో ఇంకా జాయినింగ్స్ ఉన్నాయి, చేతనైతే ఆపుకోమని కూడా వైసీపీ పార్టీకి తెలియజేస్తున్నారన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. మేము పని చేస్తున్నాం, పని చేస్తున్న ప్రభుత్వానికి అండగా ప్రజలు కూడా తెలుసో తెలియకో ఒక్క అవకాశం అని చెప్పి ఓటేయించుకున్నందుకు గత ఐదేళ్లుగా గోరంట్ల మండలం ఏమైందో తెలుసు, మరి నియోజకవర్గం ఏమైందో తెలుసు, రాష్ట్రం ఏమైపోయిందో తెలుసు, ప్రజలందరికీ తెలిసే పదకొండు సీట్లకే పరిమితం చేశారు. మరి ఇంకా వైసీపీ పార్టీ నాయకుడు పులివెందుల ఎమ్మెల్యే నాకు ప్రతిపక్ష హోదా వస్తే తప్ప నేను అసెంబ్లీకి రానంటున్నారు. ఇక్కడ ఉన్న సామాన్యమైన కార్యకర్తను అడిగినా ప్రతిపక్ష హోదా ఎవరిస్తారు? రాష్ట్రపతి ఇస్తారా? ప్రధానమంత్రి ఇస్తారా? ముఖ్యమంత్రి గారు ఇస్తారా? స్పీకర్ గారు ఇస్తారా? ప్రజలే ఇస్తారు. ప్రజలు తెలుసుకొని వీళ్ళకు ప్రతిపక్ష హోదా కూడా వద్దు, అది కూడా తప్పే అని ప్రజలు. ముఖ్య కారణం పెద్దలు రాజశేఖర రెడ్డి గారిని చూసి గెలిచారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి కాదన్న విషయం ప్రజలందరికీ అర్థమైపోయింది. మీ అందరికీ తెలియజేసేది ఒకటే, ఖచ్చితంగా మనం అందరం కలిసి మరి అభివృద్ధిని పరుగులు పెట్టిద్దామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి నాగనాయక్ గారు మాట్లాడుతారు. సర్పంచ్ నిధులు ఈ రోజు సర్పంచులకు వచ్చినందుకు వాళ్ళందరూ చాలా ఆనందపడుతున్నారు. చాలా మంది, కొంతమంది ఏమో మేము చాలా హ్యాపీగా ఉన్నాము, వైసీపీలో అయితే ఒక రోజు కూడా ఒకరికి కూడా న్యాయం చేయలేకపోయినాం, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మా నిధులన్నీ మాకు వస్తున్నాయని సర్పంచులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అమ్మ సరోజ గారు సంతోషం, చాలా thank you very much. జై హింద్, జై తెలుగుదేశం.
కవితమ్మ అన్నగారికి నమస్కారం. ఇక్కడ వచ్చిన సభ అందరికీ నా నమస్కారం. చంద్రబాబు అన్నగారికి, లోకేష్ అన్నగారికి, పవన్ కళ్యాణ్ అన్నగారికి అందరికీ నా నమస్కారం. మరి వైఎస్ కుటుంబం నుంచి తెలుగుదేశం పార్టీలో చేరినాను. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మేము ముందు ఉండింది తెలుగుదేశం పార్టీనే. ఎవరో ఏదో అన్నారని సారి ఆ పార్టీలో చేరినాడు. నాకు ముందే వద్దన్నాను, అయినా కానీ సార్ సార్ మళ్ళీ ఈ పార్టీలోనే చేరాలనుకున్నాము. అందరికీ నా నమస్కారాలు.
చాలా సంతోషం అమ్మా, మీరు అప్పుడు కూడా నిజాన్ని గ్రహించారు. ఎందుకంటే మహిళలకు శక్తి ఎక్కువ, ముందు ఆలోచన ఎక్కువ. మీరు చెప్పినా వినలేదు, మళ్ళీ సొంత కొట్టుకొచ్చారు. అది మా మహిళా శక్తి అంటే. మీరు ఏదో ఫీల్ అవుతారు. మరి మాకు కూడా రాజకీయ పరిజ్ఞానం ఉంది, చాలా సంతోషం. ఎందుకంటే గతంలో నిజంగా వైసీపీ ప్రభుత్వంలో సర్పంచుల పరిస్థితి, జెడ్పీటీసీల పరిస్థితి, ఎంపీటీసీల పరిస్థితి, కొంతమంది అయితే వేరే రాష్ట్రానికి తరలిపోయినారు. ఊర్లోనేమో లక్షల లక్షలు ఖర్చు పెట్టించి ఓట్లు వేయించుకొని గెలుచుకుని తర్వాత ఒక లైట్ పోతే లైట్ లైట్ మార్చే పరిస్థితి లేదు, డ్రైనేజీలు ఎత్తే పరిస్థితి లేదు, ఎక్కడ చూసినా ఇబ్బంది. ఇక్కడ ప్రజలు తిడతారు. మరి సర్పంచ్ నిధులేమో సెంట్రల్ నుంచి వస్తాయి, ఆ నిధులేమో ఎక్కడ పోయినాయి? గడ్డంతా పోయింది.
దగ్గర ఉండాలని చెప్పేసి ఈరోజు సంతోషంగా సొంత గుడికి చేర్చుకున్న చేరినాను. మరి సాధారణంగా మమ్మల్ని చేర్చుకున్నందుకు కృతజ్ఞత, అక్కకి సదా కృతజ్ఞతతో పార్టీకి పార్టీ బలోపేతం చేస్తామని చెప్పేసి ఈ ఇందుమూలంగా తెలియజేస్తున్నాను. మరి ఈ అవకాశం కల్పించిన సవితమ్మ అక్క గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ, జౌళి శాఖ మంత్రులు ప్రియతమ నాయకురాలు, స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి సవితమ్మ అక్క గారికి నమస్కారం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరి కూటమి నాయకులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం ప్రభుత్వంలో కొనసాగినాను. తెలుగుదేశం పటిష్ట అభివృద్ధి కోసం చాలా పనిచేశాను. కాకపోతే రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఒకటిలో రిజర్వేషన్ కావడం, తర్వాత అక్కడ రాష్ట్ర స్థాయిలోనే ఆరు వేల ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది సర్పంచ్గా. కానీ అప్పుడు కొన్ని కారణాల వల్ల వైసీపీలోకి చేరడం, మరి అధికార పార్టీ అయితే గవర్నమెంట్ అభివృద్ధి చేయొచ్చు అనే ఉద్దేశంతో వెళ్ళాను. కానీ ఇప్పుడు అది మునిగిపోయే పడవని తెలిసింది. మరి రాష్ట్ర మునిగిపోయింది, దానికి రంధ్రం పడి మునిగిపోతుంది. కాబట్టి ఈ వైసీపీ ప్రభుత్వంలో గత నాలుగు సంవత్సరాల్లో పంచాయతీ నుంచి అభివృద్ధి చేసిందే కానీ ప్రభుత్వం నుంచి వచ్చింది ఏమీ లేదు. ఎన్ఆర్జీఎస్ అనే పదమే లేదు గతంలో. ఈ నాలుగు సంవత్సరాల్లో ఆ పదాన్ని తీసేసి ఒక్క రోడ్డు కూడా వేయలేదు. ఆ ఎన్ఆర్జీఎస్ నిధులే రాలేదు, ఆ స్కీమే ఎత్తేసారు. మరి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ డబ్బులు కూడా ఎప్పుడు అడపాదడపా వస్తాయి కరెంటు బిల్లులు, కానీ అది ప్రభుత్వ అకౌంట్లలోకి పోయి లక్షలు ఖర్చు పెట్టిన సర్పంచ్లందరూ కూడా బిచ్చగాళ్ళుగా తయారైపోయి లైట్ లేని దయనీయ స్థితిలో ఉండిపోయారు. మరి ఈ రోజు ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల్లోనే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఎనిమిది నెలల్లోనే సవితమ్మ అక్క గారి ఆధ్వర్యంలో మొన్ననే పోయిన వారంలో కోటి పదహారు లక్షలతో బీటీ మేరేడుపల్లి బీటీ రోడ్డు వేయడం జరిగింది. అలాగే హాస్టల్స్, స్కూల్స్ అభివృద్ధి కోసం రెండు కోట్ల పద్నాలుగు లక్షలు కేటాయించి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అలాగే గోరంట్లకు సీసీ రోడ్లు, డ్రైనేజీల కోసమని ఆరు కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. మరి అలాగే బూదిలి బ్రిడ్జ్ కోసం ఎనిమిది కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. ఇంత అభివృద్ధి జరుగుతుంది చూసి ఇంకా కళ్ళు మూసుకొని ఉంటే అంధకారం అయిపోతుంది. గోరంట్ల బాగుపడాలన్నా, రాష్ట్రం బాగుపడాలన్నా సవితమ్మ అక్కగారి ఆధ్వర్యంలో చేరాలి. సవితమ్మకు అక్క చేదోడుగా చేదోడుగా ఉండాలి.
నియోజకవర్గం గోరంట్ల మండలం మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి సరోజ నాగేనాయక్ గారు మరియు వారి ఆధ్వర్యంలోను మరియు మన గుమ్మగారిపల్లి హరివాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో రమేష్, వార్డు మెంబర్ రమేష్ అందరి ఆధ్వర్యంలో ఈరోజు రెండు వందల కుటుంబాలు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ వాళ్ళ నుండి మన తెలుగుదేశంలోకి వస్తున్నారు. వాళ్ళకి స్వాగతం సుస్వాగతం పలుకుతూ వాళ్ళకు కూడా గత ప్రభుత్వంలో కొంతమంది వాళ్ళు పడిన ఇబ్బందులు చూసి మరియు మన ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి, మన ప్రభుత్వము చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు అయితే వాళ్ళు ఈ మన తెలుగుదేశం ప్రభుత్వం పైన వాళ్ళు మక్కువతో ఈరోజు మన పార్టీలోకి వస్తున్నారు. వాళ్ళని ఆహ్వానిస్తూ వారికి కూడా మన తెలుగుదేశం పార్టీ మరియు మన సౌతమ్మక్క గారు కూడా మనం అండగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇప్పుడు మన సౌతమ్మ మంత్రి గారు అయినటువంటి సౌతమ్మక్క గారిని మాట్లాడవలసిందిగా.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ చేనేత జౌళి శాఖ మంత్రులు సవితమ్మ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వ నాయకులందరికీ, నారా చంద్రబాబు నాయుడు గారికి, మహిళలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, అక్కకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో రాష్ట్రం అంధకారమైంది, నిధులు లేక ఎక్కడ కూడా అభివృద్ధి అనేది జరగలేదు. అందుకని మన రాష్ట్ర ప్రజలందరూ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఇప్పుడు అభివృద్ధి అంటే పరుగులు పెడుతుందండి ఎక్కడ చూసినా. అందువల్ల మేము కూడా అలాగే ఉండకూడదని చెప్పేసి రాష్ట్రం బాగు కోసము మేము కూడా ఈరోజు పార్టీ మారడం జరిగింది. నేను ముందు కూడా తెలుగుదేశంలో ఉండేవాడిని, కాకపోతే కొన్ని కారణాల వల్ల అట్లే ఉండాల్సి వచ్చింది. కాబట్టి ఈరోజు అక్కగారి అక్కగారి సారథ్యంలో పార్టీలో చేరుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
మేడం రమ్మని ముందరికి మేడం నువ్వు
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పండుగ రోజు అనుకోవాల్సి వస్తుంది. మనము మానవ జన్మ ఎత్తినందుకు జరిగిపోయిన రోజులు, జరగబోయే రోజులు, జరగబోతున్న రోజులు మూడు మనసులో ఉంచుకొని నడుచుకుంటే మానవులు మానవత్వం ఉంటుంది. శ్రీ కీర్తిశేషులు రామచంద్రరెడ్డి గారు వారు ఎన్టీ రామారావు గారు సలహా ఇచ్చేటువంటి వ్యక్తి. అశోక్ గజపతిరాజు
ఉమారెడ్డి వెంకటేశ్వర్లు, రామచంద్ర రెడ్డి గారు ముగ్గురితోనే సలహా తీసుకుంటాడు. ఇష్టప్ప ఎందుకంటే మేము హైదరాబాద్ మీటింగ్లు పోతే వాళ్ళ ద్వారా తెలుగుదేశం పార్టీలో మేము చేరి మా సాయశక్తులా కృషి చేసి ఎంతో రాజకీయంగా ఎదిగేదానికి కారణము అంత ఐక్యతగా ఆ రోజు ఉంటుంది. కాబట్టి ఈ రోజు మాకు గుర్తింపు వచ్చింది తెలుగుదేశం పార్టీలోనే. ముఖ్యంగా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు బీసీలకు పెద్ద పీట వేశారు. ఆ మహానుభావులు ఎక్కడున్నారో మనమంతా ప్రతి ఇంట్లోనే ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవాల్సిన పరిస్థితి. ఇంకా చదువుతామంటే ఏమకి జీన్స్, రామచంద్ర రెడ్డి అన్న గారి యొక్క జీన్స్ అక్కడ ధైర్యం ఎక్కువ మాట్లాడుతుంది. అన్నగారు సాఫ్ట్, ఇది బెదిరిస్తుంది. ఏ రోజు వైఎస్ఆర్ పార్టీలో అన్నా క్యాంటీన్ ప్రారంభించింది ఆ రోజే హీరో అయిపోయింది. మన జిల్లాలోనే మన పార్టీ ఉండే వాళ్ళ ఆయన దగ్గర సంపాదించాడు, అన్నదానం చేస్తాను చాలా మంది ఉన్నారు. ఈమె ముందు జాగ్రత్తగా వచ్చే పార్టీ మందే. నేను అన్నాను, టికెట్ మీకే వస్తుందమ్మా, ఖచ్చితంగా మీరే గెలుస్తారు, ఖచ్చితంగా.
జై తెలుగుదేశం, సవితమ్మక్క గారి నాయకత్వం, సవితమ్మక్క గారి నాయకత్వం. ఇప్పుడు మన మంత్రి గారి సరోజాబాయి గారు మన పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. అక్కగారిని పార్టీలోకి ఆహ్వానిస్తూ కండువా వేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే వారి భర్త అయినటువంటి నాగేనాయక్ గారిని, నాగేనాయక్ గారు సొంత గుడికి ఈ రోజు చేరుతున్నారు. వాళ్ళు కూడా స్వాగతం సుస్వాగతం. మన మంత్రి గారు కండువా వేసి ఆహ్వానిస్తూ వారి కుమారుని కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. అలాగే పైకి రెడ్డి రెడ్డి చెరువుపల్లి వారిని కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. ముందరికి వచ్చి పక్కకు పోండి. సుబ్బయ్య గారిపల్లి బోయ రంగనాథం, ఎన్నికల సూరి, రవి నాయక్, వార్డు మెంబర్ ఎనిమిదో బ్లాక్ గంగాధర్.
అనిత, ఉమాదేవి, ఎస్ ఉమాదేవి, మహిళలు మధు, అనిత, రెడ్డి, చక్రే నాయక్, రామస్వామి నాయక్, రామాంజీ నాయక్, మోహన్ నాయక్. ఇలా కండవాలు వాళ్ళంతా ఇక్కడే ఉండండి.